Lordsvoicechannel వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభుయేసు నామంలో శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ సమయంలో మీతో మాట్లాడడానికి పరిశుద్ధాత్మ దేవుడు నాకు ఇచ్చిన ఉపదేశ ప్రకారం నేను మీతో పంచుకోవడానికి చాలా ఆనందపడుతున్నాను. మీరందరూ క్రిస్మస్ మహోత్సవానికి సిద్ధపడుతూ ఆనందంగా, సంతోషంగా, సమాధానంతో మరి దేవుని కొరకు పనిచేయాలనే ఆశతో ముందుకు వెళ్తూ ఉంటారని ఆశపడుతూ ఉన్నాను. The women in the Bible సిరీస్లో మరొక ప్రాముఖ్యమైన గుర్తింపు పొందిన స్త్రీని యొక్క జీవితం గురించి మీతో మాట్లాడాలనుకుంటున్నాను. అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక 16వ అధ్యాయము 6వ వచనంలో చూసినట్టయితే, మీ కొరకు బహుగా ప్రయాసపడిన మరియకు వందనములు అని మరియ గురించి చెప్పడం మనం మరియ జీవితం గురించి విన్నాం. ఆ తర్వాత ఆయన ఇంకొక స్త్రీ గురించి మాట్లాడారు. నాకు బంధువులను నా తోడి ఖైదీలనైన ఆంత్రోనికను యూనియాకును వందనములు. వీరు అపోస్తలుల్లో ప్రసిద్ధికెక్కిన వారే, నాకంటే ముందుగా క్రీస్తునందు ఉన్నవారు. వీరి గురించి రెండు మాటలు ఆయన చెప్తా ఉన్నారు. ఒకటి ఏంటంటే నా బంధువులు, నా తోడి ఖైదీలు. వారి పరిచయం ఏం జరుగుతుంది? ఒకే ఒక వర్డ్ ఉంది, నా యొక్క బంధువులు, రెండవది నా తోడి ఖైదీలనైనా ఆంత్రోనికాకును యూనియాకును వందనములు. వీరిద్దరూ భార్యాభర్తలా లేకపోతే అక్క చెల్లెండ్ల, అన్నదమ్ముల, అన్న చెల్లెళ్ళ అన్నది క్లియర్గా బైబిల్లో లేదు. కనుక కొంతమంది చెప్పడం అంటే భార్యాభర్తలు అయి ఉండొచ్చు అని అంటున్నారు. కొంతమంది ఏమో ఇలాగే బ్రదర్ అండ్ సిస్టర్హుడ్ అయి ఉండొచ్చు అని. కాబట్టి వీరు ఎవరంటే నా తోడి ఖైదీలు. అపోస్తలుడైన పౌలు గారితో మరి చెరసాల్లో అనుభవించినటువంటి స్త్రీ. అయితే ఈమె గూర్చినటువంటి ఆంత్రోనికాకును యూనియాకును వందనములు, వీరు అపోస్తుల్లో ప్రసిద్ధికెక్కిన వారే, నాకంటే ముందుగా క్రీస్తునందున్నవారు అని పరిచయం చేశారు. దీని గురించి చాలా వివాదాలు వచ్చాయి చాలా కాలం, 2000 సంవత్సరం వరకు. అంటే ఈ మనకి 20వ శతాబ్దంలో కూడా దీని మీద ఆర్గ్యుమెంట్స్ చాలా జరిగాయి. ఆ తర్వాత ఈ మధ్య రీసెంట్గా బైబిల్లో యూనియా అంటే ఇంగ్లీష్లో జూనియా అంటారు. ఆమె స్త్రీ, ఆమె ఇన్విజిబుల్ అండ్ హిడెన్ అపోస్టల్ అని కొంతమంది ఆమె గురించి రాయటం జరిగింది. కనుక దేవుడు ఆమె జీవితం ద్వారా మీతో నాతో మాట్లాడటానికి వీలుగా మనం ప్రార్థనతో ప్రారంభించుకుందాం. స్తోత్రం ప్రభువా, పరిశుద్ధుడా పరిశుద్ధుడా పరిశుద్ధుడా, నిత్యము దూతలతోనూ భక్తులతోనూ ఆరాధింపబడుతున్న పరలోకమందున్న తండ్రి, ఈ పాదములకు వందనములు స్తోత్రములు నాయన. ఈ సమయంలో యూనియా జీవితం ద్వారా ప్రభువా మేము నేర్చుకోవాల్సిన విషయాలు తండ్రి, ఆధ్యాత్మికంగా ఆమె మీ సేవలో ఏ విధంగా ఆ యొక్క ఖైదీలో భయంకరమైన పనిష్మెంట్స్ అన్నీ కూడా తీసుకుంటూ మీ కొరకు ఎలా సాక్షిగా జీవించిందో ఆమె గూర్చి అపోస్తలుడైన పౌలు గారు ఇచ్చిన గొప్ప నాయన స్టేట్మెంట్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ, మేము కూడా అలాగూ ప్రభువా నీ కొరకు మేము జీవించే భాగ్యం మాకు దయచేయమని Lordsvoicechannel వీక్షిస్తున్న ప్రతి కుటుంబాన్ని, ప్రతి సోదరిని సోదరిని మీరు ఆత్మ ద్వారా నాయన వారిని ప్రేరేపించి మీ పరిశుద్ధాత్మ అభిషేకం వారికి అనుగ్రహించమని సమస్త మహిమ ఘనత ప్రభావం మీకే ఆపాదిస్తూ యేసుక్రీస్తు వారి దివ్య నామాన్ని బట్టి మీకు వినయముగా బ్రతిమలాడి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. నేటి మన టైటిల్ దాచబడిన అపోస్తలు, లేకపోతే ఇన్విజిబుల్, అదృశ్యముగా ఉన్న అపోస్తులు, లేకపోతే గుర్తింపు లేనటువంటి అపోస్తులు, స్త్రీ అపోస్తులు ఎవరు అని ప్రశ్న వేసుకుంటే మనకి ఇందులో కనబడతా ఉంది. నాకు బంధువులను నా తోడి ఖైదీనైన ఆంత్రోనికాకును యూనియాకును వందనములు, వీరు అపోస్తుల్లో ప్రసిద్ధికెక్కిన వారే, నాకంటే ముందుగా క్రీస్తునందున్నవారు. అపోస్తులు పౌలు గారి చేత చెప్పబడిన 10 మంది స్త్రీల్లో ఈమె ఒకటి. అంతేకాదు, మొదటి శతాబ్దపు సువార్త పరిచర్యలో అతి క్లిష్టమైన పాత్ర వహించి రోమా సంఘం నెలకొల్పడంలో కష్టపడి పనిచేసినటువంటి క్రియాశీలకమైన పాత్ర వహించిన స్త్రీగా, అపోస్తులుగా, స్త్రీ అపోస్తులుగా ఆమె చాలా గొప్ప పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంది. ఆమెను గూర్చి చెప్తూ ఆమెతో ఆంత్రోనికాకును అంటూ పౌలుగారు జతముడి వేయడంతో వారిద్దరూ వివాహితులు అయి ఉండవచ్చు అని చెప్తున్నారు. అంతేకాదు, నా బంధువు అని ఆయన చెప్తున్నారు. నా బంధువు అనడంలో బహుశా యూనియా కూడా యూదా మతానికి చెందిన స్త్రీగా ఆమె పాలస్తీనాలో పుట్టి తర్వాత రోము ప్రాంతానికి వెళ్ళినట్టుగా చారిత్రక ఆధారాలు చెప్తూ ఉన్నాయి. కాబట్టి ఆ దినాల్లో యూదుల్ని తన సోదరులుగా సోదరులుగా చెప్పుకున్నారు ఆయన. అలాగే నా తోడి నా యొక్క బంధువు అని చెప్పడంలో అది అయ్యుండొచ్చు అని అంటున్నారు. అంతేకాదు, యూనియా అపోస్తులైన పౌలు గారితో ఆయన అరెస్ట్ అయిన చోట ఆయనతో ఆ జైల్లో ఆమె నివసించింది. ఆయనతో అరెస్ట్ అవడము అంటే యేసుక్రీస్తుని గురించిన సమాచారము చెప్పే మిషన్లో ఆమె చాలా క్రియాశీలకమైన పాత్ర వహించింది. అంతేకాకుండా they are prominent among the apostles అని వాక్యంలో చెప్పబడింది. అపోస్తలుడైన పౌలు కంటేగానే ఆయన నాకంటే ముందుగానే వారు క్రీస్తునందున్నవారు, అంటే క్రీస్తు వారు చనిపోయిన తర్వాత ముందుగా వారు క్రీస్తుని ఫాలో అయ్యారేమో అని చెప్తారు కొంతమంది. కనుక వారిని యేసు ప్రభు వారిని అపోస్తలుడైన పౌలు కంటే ముందుగా వెంబడించినటువంటి వారు. Junia was an apostle and a follower of Jesus before Paul. కాబట్టి జూనియా ఐడెంటిటీని కనుక మనం ఆలోచిస్తే, ఒకటి మొట్టమొదటిగా ఆమె స్త్రీ, రెండవది ఆ దినాల్లో స్త్రీలు ఏ విధమైన గుర్తింపు లేదు, ఏ విధమైన ప్రాధాన్యత లేనటువంటి సమాజంలో పుట్టినటువంటి స్త్రీగా ఆమెను మనం చూస్తున్నాం. So she is the hidden and invisible women apostle, the women apostle with little a letter. అక్కడ బైబిల్లో కూడా అపోస్టల్స్ అందరికీ క్యాపిటల్ లెటర్ ఉంటుంది, ఈమెకు వచ్చేటప్పటికి small apostle, a small letter వాడారు. The last apostle అని రెవరెండ్ నాన్సీ కెల్లార్డ్ ఆమె గురించి రాశాడు. అంటే ఆమెని అపోస్టల్గా యాక్సెప్ట్ చేయలేదు అని. ఎందుకు కారణం ఏంటంటే women's role in the early చర్చ్లో మనందరికీ చాలాసార్లు చెప్పాను, ఏ విధమైన ప్రాధాన్యత లేదు. And ministry in partnership, suffering for the gospel. ఆమె దేవుని సువార్త కొరకు ఆమె బహుగా శ్రమించింది. సో జూనియా యొక్క పేరుకి అర్థం ఏంటి అని కనుక ఆలోచిస్తే, ఏన్షియంట్ రోములో derived from the Latin language word juvenis meaning youthful, యవ్వన ప్రాయమని. అమ్మాయిలైతే మంచిగా తాజాగా తీవ్రమైన చైతన్యంతో తొణికిసలాడే అమ్మాయిల్ని జూనియా అని పిలిచేవారంట. అంటే ఈమె ఎంత చాలా యాక్టివ్, చాలా ఫ్రెష్గా ఉంటూ ఎప్పుడు కూడా మరి చాలా డైనమిక్గా ఉండేది, వాళ్ళని జూనియర్స్ అని అనేవారట. కాబట్టి ఇది సాధారణంగా అమ్మాయిని పిలిచే పేరు కాబట్టి ఆమె స్త్రీ అని. A symbol of their fresh and vibrant energy ఆ పేరుకి అర్థం. అయితే జూనియాని ఆమె ఒక స్త్రీని పురుషుని యొక్క అపోస్తులుగా పరిగణించడానికి ఆదిలో ఎవరు కూడా ఒప్పుకోలేదు. అది జూనియాస్ అయి ఉండొచ్చు అని ఆమె జూనియా అన్న పేరుని జూనియాస్ కింద అంటే మెన్ అని చెప్పి చాలా కాలం బైబిల్లో రాయబడిందంట. కాబట్టి అది పురుషుని పేరని ఆమె అపోస్తుల్లో ప్రముఖమైనది కావాలంటే ఆమె ప్రముఖమైన పాత్ర వహించింది అని మనం చెప్పుకోవాలంటే, ఆమె స్త్రీగా ఉండి దేవుని పరిచర్యలో కష్టపడి దూర దూర ప్రాంతాలకు తిరిగి పనిచేయలేదని కొందరు విమర్శ. ఇలాగా రోమా 16:7 చదివిన ప్రతి క్రైస్తవ విశ్వాసికి ఆమె ఒక గొప్ప అపోస్తురాలు అనే విషయం తెలుసు. బైబిల్లో ఉన్నది, పౌలు గారు చెప్పింది కరెక్టే కదా. అయితే ఆ పేరు మగవానికి చెందడంతో కొంత వివాదాస్పదంగా మాత్రం మారినప్పటికీ రోమన్ ప్రపంచంలో ఎక్కువగా జూనియా అనే పేరును స్త్రీలకు సంబంధించిందే అని ఇప్పుడు చరిత్రకారులు, బైబిల్ పండితులు ఒప్పుకుంటూ ఉన్నారు. మరి అపోస్తులు ప్రముఖమైన అని చెప్పడంలో అపోస్తుల పౌలు గారి ఉద్దేశం ఏంటంటే, దేవునితో యేసుక్రీస్తు వారి మరణ పునరుద్ధానం ద్వారా ఎన్కౌంటర్ చేయబడిన వారు వీళ్ళు.
అంటే 1 కొరింథీ 15:7లో వెళ్తే అక్కడ వాళ్ళ గురించినటువంటి రిఫరెన్స్ కనబడుతుంది. అదేవిధంగా అపోస్తలులు పౌలు గారి కంటే ముందుగా యెరూషలేములో నాయకత్వపు బాధ్యతలు తీసుకున్న వారుగా గలతీకి రాసిన గలతీ సంఘం 1వ అధ్యాయము 17, 19 వచనాల్లో ఉంది. కనుక వీరు అపోస్తలులు పౌలు కంటే ముందుగా ఆయన దేవుని సువార్త, క్రీస్తు సువార్తను గూర్చి వారు ప్రారంభంలో ఉన్నట్టుగా మనకు కనబడుతోంది. అంతేకాకుండా కొన్ని హక్కులు కలిగి సువార్తను ప్రచురించడంలో బాధ్యత లేక ఒక సంఘానికి నాయకత్వం వహించటం, వీటిల్లో యూనియా ఏదో ఒక బాధ్యత తీసుకుని ఉండొచ్చు అని కొంతమంది చెప్తున్నారు. మరియు యేసుక్రీస్తు వారు ఈ లోకంలో ఉన్నప్పుడు ఆయన పరిచర్యలో అధిక బాధ్యత తీసుకున్న వారు స్త్రీలే. ఆయనకు పరిచారం చేసిన వాళ్ళు, తమకున్నదంతా అమ్మి ఆయనకు పరిచారం చేసిన వాళ్ళు స్త్రీలు మనకు తెలుసు. మగ్దలేని మరియా, బేతనీ మరియా, మరి ఆ తల్లి అయిన మరియా, ఇతర స్త్రీలు మనకు తెలుసు. కాబట్టి వారు యేసుక్రీస్తు వారి పుట్టుకయు పరిచర్యలను, శిలువ మరణంలోను పునరుద్ధాన అనుభవంలోనూ వారు ప్రాధాన్యత వహిస్తే, యేసుక్రీస్తు వారు చనిపోయిన తర్వాత కొంతమంది స్త్రీలు, అంటే ఈ యూనియా లాగా, జూనియా అని ఇంగ్లీష్లో అంటారు, ఆమెలాగా పని చేసిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. కాబట్టి అపోస్తలుడైన పౌలుతో కలిసి సేవ చేయడంలో వీరు ప్రాధాన్యత వహించారు. వారిలో కొందరు మిషనరీలు మనకు తెలుసు కదా, ప్రిస్కిల్లా, మరి ఫీబీ, వీళ్ళందరి గురించి మనం విన్నాం. ఆ రోజుల్లో స్త్రీలు అతి తక్కువ ప్రాధాన్యత ఉన్న సమయంలో కూడా వీరు అనేక మంది మగ శిష్యులతో కలిసి ప్రధానమైన బాధ్యత తీసుకున్నట్టుగా చూస్తూ ఉన్నాం. కాబట్టి జూనియా కూడా అపోస్తలుడైన పౌలు గారి చేత అభినందించబడటం చాలా గొప్ప విషయం. అందుకే ఈమెని హిడెన్ అపోస్టల్ అని కూడా అంటారు. ఎందుకంటే పండితులు చాలా కాలం ఒప్పుకోలేదు. బైబిల్లో చాలా అంటే చరిత్రను కనుక మనం చూసినట్టయితే చాలా వివాదాలు ఉన్నాయి. ఆమెని శిష్యురాలుగా అంగీకరించకపోవడానికి కారణం ఏంటంటే, మొట్టమొదటి ప్యాట్రియార్కీ, మగవాళ్ళే రికార్డ్ చేస్తారు కాబట్టి వాళ్ళు అనుకున్న దాని ప్రకారం ఆమె పురుషుడై ఉండొచ్చు అని చాలా కాలం ఆమెను అపోస్తలుగా యాక్సెప్ట్ చేయడానికి వాళ్ళు ఇష్టపడలేదు. ఇంకా రెండో విషయం ఏంటంటే, వాళ్ళు ఆమె అంత పని చేసి ఉండకపోవచ్చు, అంటే స్త్రీలకు అంత శక్తి లేదు అన్నట్టుగా వాళ్ళ ఉద్దేశం. ఇక మూడో విషయం ఏంటంటే, వాళ్ళు జూనియా ఏంటంటే, Junia is in some way connected to Andronicus. Scholars are not certain, but Junia was most likely either married to Andronicus అని చెప్పి చెప్పటం. రెండోది, జూనియా యూదులు క్రైస్తవురాలు అని ఇందాక మీకు చెప్పాను. మూడోది ఏంటంటే, Junia faith had been tested. ఆమె ఎలా అంటే అపోస్తలుడైన పౌలు గారితో జైల్లో ఆమె కఠినమైన శిక్షలు అనుభవించింది. అంతేకాదు, ఫస్ట్ సెంచరీ ప్రిజన్స్ ఎలా ఉండే అంటే they were not pleasant places. చాలా ఆడవాళ్ళని ఇంకా చాలా హింస పెట్టేవాళ్ళు, చాలా బాధ పెట్టేవాళ్ళు. So Junia would have been all too familiar with suffering for her faith. మరి fourth, Junia was an apostle in the New Testament. There was perhaps no higher honor than to be commissioned as an apostle. When you think of biblical apostles, you probably think of the 12 who walked with Jesus. మరి ఆ 12 మంది అపోస్తులు శిష్యుల గురించే మనకు చెప్పబడింది. కానీ ఎంతోమంది సీక్రెట్గా ప్రభువాన్ని వెంబడించి ప్రభువు కొరకు తమ ప్రాణాలు సమర్పించిన స్త్రీలు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఆ అపోస్తుల కింద లెక్క అవుతారు కదా. కాబట్టి మనం లెక్క వేసుకుంటే ఆ తర్వాత వచ్చిన బర్నబాస్ కానీ, లేకపోతే శీల కానీ, అపోలో కానీ, తిమోతి కానీ, ఎపఫ్రోదిత్ కానీ, వీళ్ళందరితో పాటు జూనియాని కూడా మనం ఒక లిస్ట్లో చేర్చొచ్చు. ఇంకా Junia outstanding among the apostles. Junia ఎట్లా అంటే the entire Roman church should acknowledge and honour. ఎంతగా ఆమెను ఇప్పటికీ ఆనర్ చేస్తారు. సో ఆమె చాలా కష్టపడినట్టుగా మనకు తెలుస్తుంది కాబట్టి మనం కూడా ఆమెను ఆనర్ చేయాలి, ఆమెను గుర్తించాలి. మన చాలామందికి అసలు జూనియా అనే ఆమె ఉందని తెలియదు. జూనియా అంటే ఎవరో మగవాడు అనుకునే వాళ్ళు చాలామంది. అసలు పాస్టర్ గారు కూడా యూనియా అంటే మగవాడి కిందే చెప్తారు, కానీ స్త్రీ ఆమె. కాబట్టి మనం ఆ విషయంలో గుర్తుపెట్టుకోవాలి. ఫోర్త్ సెంచరీ లీడరు ఆమె ఎక్సలెంట్ అపోస్టల్షిప్ గురించి ప్రశంసిస్తూ జాన్ క్రైస్తోస్టమ్ ఆయన ఏమంటాడంటే, and indeed to be apostles at all is a great thing, but to be even among these of note, just consider what a great tribute this is. But they were of note owing to their works, to their achievements. Oh, how great is the wisdom of this women that she should be even counted worthy of the appellation of apostle. అందరూ కష్టపడటం గొప్ప. అపోస్తలుడైన పౌలు గారు చెప్తున్నారు, వీరు మరి ఆనాటి ఉన్న అపోస్తుల ప్రసిద్ధికెక్కిన వారే అని ఆయన చేత చెప్పబడటం ఆమెకున్న జ్ఞానాన్ని, ఆమెకున్న గొప్పతనాన్ని తెలియజేస్తుంది. కాబట్టి ఈరోజు మనం మినిస్ట్రీ పార్ట్నర్షిప్లో చూస్తే కేవలం పురుషులే కాదండి, స్త్రీలను కూడా దేవుడు ఆహ్వానిస్తూ ఉన్నాడు. We are called. దేవుని గాడ్స్ కాలింగ్ ఉన్నప్పుడు అక్కడ స్త్రీయా పురుషుడు అన్నది కాదు, దేవుని పని చేయాలి. So Junia's ministry with Paul and Andronicus demonstrates that God intends man and women to work together as equals in the church community and home. కాబట్టి మనం ఆలోచించాల్సింది ఏంటంటే ఆమెలాగా మనల్ని కూడా దేవుడు పిలుస్తున్నాడు. ఏదైనా మనం చాలాసార్లు గుర్తింపు లేదే, లేకపోతే మనకు ప్రాధాన్యత కలిగిన పొజిషన్ సంఘంలో ఇవ్వలేదే అని మనం మానేయాల్సిన పని లేదు. దేనికి వెరవక్కర్లేదు. ఎందుకంటే దేవుడు ఈ దినాన్ని నిన్ను పిలుస్తున్నాడు, నన్ను పిలుస్తున్నాడు. కాబట్టి మనం చాలా ధైర్యంగా ప్రభువు మీద భారం వేసి మనం ప్రభువు ఇచ్చే యోగ్యమైన సర్టిఫికేట్ కోసం, ఆయన నేను ఈ లోకానికి వస్తాను, ఎవని వాని క్రియలు చెప్పున సత్క్రియలు చెప్పిన వారికి ఫలం ఇస్తాను అంటున్నాడు. కాబట్టి ప్రభువారు గమనించారా, ప్రభువారి యొక్క సముఖంలో నేను ఎలా గుర్తింపబడ్డాను, ప్రభువు వారి చేత ఎలా ప్రశంసించబడ్డాను. అంతేగాని సంఘం ఇచ్చే గౌరవాలు, సంఘం ఇచ్చే పదవులు అవి పర్మనెంట్ కాదు. ఈరోజు మనం నేర్చుకోవాల్సిన జూనియాని బట్టి ఏంటంటే, ఆమె ఖైదులో నానా హింసలు, చిత్రహింసలు పొందింది. అయినప్పటికీ సత్యం కోసం నిలబడింది. ఈరోజు మన జీవితంలో అనేకమైన సమస్యలు వచ్చినప్పటికి కూడా ప్రభు కొరకు మనం బలంగా నిలబడ్డప్పుడు దేవుడు అద్భుతాలు చేయబోతా ఉన్నాడు. అందుకే ఆయన అంటాడు, మీరు ప్రభునందు ప్రయాసపడిన ప్రయాసం వ్యర్థము కాదని గుర్తిరిగి ఆయన్ని అనుసరించండి అంటాడు. అంతే, మన ప్రయాస వ్యర్థం కాదు. ఒక చిన్న అడుగేస్తే దేవుడు మన జీవితంలో 10 అడుగులు వేయిస్తాడు, గొప్పగా చేస్తాడు. కాబట్టి whether we are counted by God, whether our deeds are willing to the Lord, అది ఇంపార్టెంట్. అంతేగాని మనుషులు ఇచ్చే చాలా మనుషులు ఇప్పుడు మెచ్చుకుంటారు మనల్ని, అలా తిరగగానే రకరకాలుగా మాట్లాడతారు. సో we don't mind అసలు. You just ignore their comments, ignore their critics, ignore their criticism. You have to look after, have to just look at God. దేవునికి ఇష్టమా కాదా, బైబిల్ ప్రకారం నడుస్తున్నానా లేదా, ఈ వార్తని, రక్షణ సువార్తని జూనియా లాగా నేను కూడా పరిగెత్తుకుని వెళ్ళి ప్రచారం చేయగలను. కష్టాలు వచ్చినా బాధలు వచ్చినా నిలదొక్కుకొని ఆమె చేసింది కనుక ఈరోజు ఆమె అపోస్తుల్లో ఘనమైనటువంటిది, అపోస్తుల్లో ప్రముఖమైనటువంటి, very eminent and prominent among the apostles అని అపోస్తలుడు పౌలు గారి చేత పొగడబడింది ఆ స్త్రీ. ఆ ఆడవాళ్ళు పని చేయొద్దు అన్నాడు అపోస్తలుడు పౌలు గారు, కాబట్టి మీరు చెయ్యొద్దు అని చెప్పేవాళ్ళందరూ నిజంగా ఈ పాత్ర చదివినప్పుడు వాళ్ళు ఎంత కష్టపడ్డారు, వాళ్ళు ఎంత చక్కగా అపోస్తలుడు పౌలు గారు అభినందించాడు అన్నది గుర్తు చేసుకొని, మరి ప్రభువు యొక్క సేవలో, మీ సంఘ సేవలో మీరు జూనియర్లుగా ఎంతమందిని మనం పక్కన పెట్టేస్తాం, వాళ్ళందరినీ ఎంకరేజ్ చేయండి. దేవుని సేవలో ఎవరు బలంగా పనిచేస్తారో వాళ్ళు ముందుకు తీసుకురండి. వాళ్ళు ప్రభు కొరకు నిలబడ్డ వాళ్ళని ఎంకరేజ్ చేయండి. వాళ్ళ ఆడవాళ్ళని చిన్నచూపు చూడొద్దు. ఇంట్లో కానీ, సంఘంలో కానీ, సంఘం బయట కానీ ఆడవాళ్ళకి గౌరవం ఇవ్వడం ద్వారా మీకు మీరే గౌరవం తీసుకుంటారు. కనుక దేవుడు ఏది ఏర్పాటు చేశాడో, దేవుడు ఎవరిని ఏ విధంగా పిలుస్తాడో ఆ పిలుపుకి మన స్త్రీ అయినా పురుషుడైనా స్పందించి నీ కార్యాలు చేసినప్పుడు దేవుడు అద్భుతంగా నీ జీవితాన్ని ఆశీర్వదించబోతున్నాడు. దేవుడి వాక్యం దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం.
స్తోత్రం ప్రభువా, స్తోత్రం పరిశుద్ధుడా, ఘనమైన తండ్రి. ఈ సమయంలో మా ప్రియులతో ప్రభువా యూనియా జీవితం ద్వారా నాతో మాతో మాట్లాడినందుకు వందనాలు. నిజమే తండ్రి, మేము చాలా కంఫర్టబుల్ జోన్లో ఇంట్లో నుంచి కదలకుండా మెదలకుండా ఒకనాడు చిన్న శ్రమ కూడా చేయకుండా ప్రభువా మేము చక్కగా తిని కూర్చుంటున్నాం తప్ప నా ప్రభు కొరకు నేనేం చేయాలి, నా ప్రభు ఇచ్చిన రక్షణ ఇతరులకు ఎలా చెప్పాలి, ఖైదులో ఉంచబడి కూడా ఆమె ప్రభువా నీ రక్షణ సువార్తను నెగ్లెక్ట్ చేయలేదు తండ్రి. కనుక ప్రభువా ఎన్ని కష్టాలు వచ్చినా నీ కొరకు నిలబడే యోగ్యత భాగ్యం మాకు దయచేయమని ఈ ప్రస్తుత భయంకరమైన ప్రపంచంలో మేము ఉంటున్నాం తండ్రి. అన్ని పరిస్థితులను తాళుకుంటూ నీ నామాన్ని మహిమపరిచేవారుగా మమ్మల్ని చేయమని సమస్త మహిమ ఘనత ప్రభావం మీకే ఆపాదిస్తూ యేసుక్రీస్తు వారి పుణ్యనామాన్ని బట్టి మీకు వినయముగా బ్రతిమలాడి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.